అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ 50 గజాలలో కట్టినటువంటి హౌస్ అండి. ఇది బీఫామ్ హౌస్ అనమాట. బట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు బ్రహ్మాండంగా. ఓకేనండి. ఇది చాలా అంటే చాలా తక్కువ రేట్లో వస్తుంది. ఏమంటే బడ్జెట్లో మాకు ఒక 2 లక్షలు చూడండి అని చాలామంది అడుగుతూ ఉంటున్నారు. సో వాళ్ళకి ఈ హౌస్ చాలా సూటబుల్ అనమాట. ఇది 1 BHK house అండి. కానీ ఇది చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా స్పేసియస్గా ఉన్నట్టుంటుంది. ఒక 50 గజాలు కాదండి, సుమారుగా ఒక 70-80 గజాల్లో కట్టినటువంటి ఇల్లులాగా ఇది కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ వచ్చేసేసి మొత్తం హాలు కమ్ బెడ్రూమ్ అండి. ఇది ఒకటే రూమ్ ఉంటుందన్నమాట మెయిన్. అదేవిధంగా మీ పైన సీలింగ్ కూడా చాలా హైట్లోనే ఉంటుందండి. మీరు అక్కడ బీరో పెట్టారు కదా, అది చూడవచ్చు. ఓకేనండి. ఇది అల్మార్ అనమాట. అదేవిధంగా నార్త్ వైపు కూడా ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి ఇల్లు అండి. సో బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే కిచెన్ అండి. సో ముందు మీరు చూసిందంతా కూడా అది హాల్ అనుకోవచ్చు, లేదా బెడ్రూమ్లా మీరు యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ అయితే స్పేసెస్గానే ఉంటుందండి, చిన్నగా అయితే కాదు, బాగానే ఉంటుంది. ఓకేనండి. సో టైల్స్తో ఫినిష్ చేశారు ప్లాట్ఫామ్ అంతా కూడా. వాళ్ళు కూడా కొంత టైల్స్ భాగం అయితే ఫినిష్ చేశారు, డిజైన్ చేశారు. సో ఇక్కడైతే నీట్గా యూస్ చేసుకున్నారండి. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. చక్కగా దీనికి సీలింగ్ కూడా చేయించుకొని, ఓకేనండి, ఒకసారి పెయింటింగ్ ఒకసారి వేయించుకుంటే కనుక బ్రహ్మాండంగా ఉంటుందండి. అదేవిధంగా ఇక్కడ వాళ్ళకి పూజా మందిర్ అనేది ఫిక్స్ చేశారనమాట. ఓకేనండి. సో హౌస్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఓకేనండి. సో ఇది వచ్చేసేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి డోర్ అనమాట. ఇది ఇంటికి వెనక భాగంలో ఉంటుందండి. ఓకే. సో చుట్టూ తిరగడానికి స్పేస్ ఉంటుంది. బట్ ఒక సౌత్ ఫేసింగ్లోనే మాత్రమే ఈ గోడ కానుకొని ఉంటుందండి. ఓకేనండి. ఇది చూసుకున్నట్టయితే నార్త్ భాగంలో అండి. నార్త్ డోర్ నుంచి బయటకు వస్తే కనుక స్టెప్స్, అదేవిధంగా స్టెప్స్ పక్కనే బాత్రూమ్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఓకేనండి. పైన వాటర్ ట్యాంక్ ఇవన్నీ కూడా ఉండడం జరిగిందనమాట. దీనికి పై పైన చక్కగా మీరు వర్క్ అయితే ఉందండి. అది కంప్లీట్ చేసుకుంటే కనుక ఇల్లు అయితే చాలా కొత్తగా కనిపిస్తూ ఉంటుందండి. హౌస్ అయితే స్ట్రాంగ్గానే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన హౌసెస్ అండి. సో బీఫామ్ హౌస్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే మీకు లోన్ కూడా వస్తుంది, లోన్ కూడా ఏర్పాటు చేస్తాము. ఒక 6 లక్షలు మాకు కావాలండి ఒక చిన్న ఫ్యామిలీ ఉండడానికి అనుకుంటే కనుక ఇది ఒక బెస్ట్ ప్రాపర్టీ అనుకొని చెప్పొచ్చండి. సిమెంట్ రోడ్డు, ఓకేనండి. అన్నీ అందుబాటులో ఉంటాయండి. షాప్స్ కానివ్వండి, వస్తువులు కానివ్వండి, అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఓకేనండి. హౌస్ అయితే చాలా బాగుంది. ఇటువంటి ప్రాపర్టీస్ బడ్జెట్లో మనం పెడుతూ ఉంటామండి. లైవ్లో కూడా నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. కొన్ని కొన్ని ప్రాపర్టీస్ సైట్లు మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. సో ఎవరు మిస్ అవ్వకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తున్నాము, అది కూడా ఫాలో అవ్వండి. ఓకేనండి. Thank you so much.